శ్రీరాముడు వనవాస టైంలో ఇక్కడ కొద్ది కాలం ఉన్నట్లుగా పురాణ గాథలు ఉన్నాయి. చాలా విశిష్టంగా ఉంది ఈ గుడి. ఇక్కడ ఆలయం కానీ ఆలయ దృశ్యాలు కానీ రామ్టెక్లో మసీదు కూడా ఉన్నది. రామ్టెక్ చాలా పురాతనమైన కోట గోడలు చాలా పురాతనంగా ఉన్నాయి. అన్ని రాతి కట్టడాలతో నిర్మితమై ఉన్న రామ్టెక్ కాళిదాసు రామాయణంలో చెప్పిన రామ మందిరం. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తినట్టుగా ఇక్కడ ప్రతీతి. ఈ రామ్టెక్ మందిరంలో వరాహ అవతారాన్ని చూడండి. ఇక్కడ అన్ని పాత కోటగోడలలో నిర్మితమై ఉన్నది. ఇదే ఆవరణలో కృష్ణ మందిరం కూడా ఉంది. కృష్ణ మందిరం, కృష్ణ మందిరం. కృష్ణుడు వెలిసిన కృష్ణ మందిరం. అప్పుడు డంగు సున్నాలతో ఏర్పాటు చేసిన కోటగోడలు రామ్టెక్లోని మందిరాలు. ఇక్కడ view point, city view point. కోట కూడా అంత లైటింగ్తో నిర్మితమై దాదాపు 2 ఫర్లాంగులు ఎక్కిన తర్వాత ఇట్లా కోట ఉన్నది. ఇంకేమున్నాయి? అప్పటి కోట గోడలతో నిర్మితమైన రామ్టెక్ రామ మందిరం ఒక పర్వత ప్రాంతంపై నిర్మించిన కోట. ఆ కోటలోకి ఇప్పుడు ప్రవేశిస్తున్నాము. కోట గోడలు మాత్రం ఇలా రంగురంగుల లైట్లతో చాలా బాగా ఉన్నది కోట గోడలు.
కానీ కాషాయం జెండా మాత్రం ఖచ్చితంగా ప్రతి కోట గోడలో ఇక్కడ టెంపుల్లో రంగులు మారుతున్నాయి, గమనించారా మీరు? కోటకు రకరకాల విద్యుత్ కాంతులతో వెలిగిపోతుంది. చెక్క డోర్లు దాని ముందు ఇలా చుట్టూ కోట గోడలన్నీ దాటుకుంటూ వస్తే ఇలా రామ మందిరం మనకు దర్శనమిస్తుంది. చాలా బాగుంది. ఎప్పటికీ హనుమాన్ జెండా మాత్రం ఎగురుతూ ఉంటుంది ఎప్పటికీ. చూడండి కోట గోడ కూడా, దాని మీద కూడా జెండా రెపరెపలాడుతుంది. రామ్ టెక్ రామాలయం. రామ్ టెక్ ఎంత మంచి మందిరం. కూడా ఇక్కడ ఉన్నది. Dasharatha Maharaj light hall, light. Ramtek Rama మందిరం లోపలికి ప్రవేశం. మహారాష్ట్రలోని గుళ్ళ కల్చరే ఇలా ఉంటుంది. ప్రతి గుడి కూడా చాలా చక్కగా తీర్చిదిద్దుతారు. చూడండి గుడి ఎంత అద్భుతంగా ఉందో. రాత్రి వివిధ లైట్లతో, లైట్ల కాంతితో చాలా అద్భుతంగా ఉంది. రామ మందిరం అంటే హనుమాన్ టెంపుల్ ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. అదే ఈ హనుమాన్ విగ్రహం. హనుమాన్ విగ్రహం లేకుండా రాముడు లేడు. రాముడు కాబట్టి ప్రథమంగా హనుమాన్ విగ్రహం ఉన్నది. ఇదే శ్రీరామచంద్ర మందిరము. ఇక్కడ ప్రతి మందిరానికి ఇలా బోర్డులు పెట్టి ఎగ్జిట్ చేసినారు టెంపుల్ కమిటీ వాళ్ళు.
రామ మందిరానికి ఇలా పైన ఒక వ్యూ పాయింట్ పెట్టి ఎవరైనా ఫోటోలు దిగే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు అన్నట్టుగా ఇలా వ్యూ పాయింట్ పెట్టినారు. వ్యూ పాయింట్లో ఇలా ఉన్నది మందిరం. అలాగే సిటీ కూడా చాలా అద్భుతంగా కనబడుతుంది చూడండి. లైన్లు అవన్నీ కూడా కనబడుతున్నాయి చూడండి. రోడ్డు చాలా అద్భుతంగా ఉంది రామ్టెక్ సిటీ. రామ్టెక్లో ఇటు హనుమాన్ మందిర్, లక్ష్మణ్ మందిర్, లక్ష్మణ్ మందిర్, ఏ రామ్ మందిర్, మూడు మందిరాలు ఒకే ప్లేస్లో ఉంది. రామాలయము, లక్ష్మణ స్వామి మందిరము, బయట హనుమాన్ టెంపుల్. అగస్త్య మహాముని ఆశ్రమంలో అఖండ జ్యోతి ఇప్పటికీ వెలుగుతూ ఉంది. అతడు చేసిన యజ్ఞయాగాదులు కానీ ఇప్పటికీ ఆ క్రతువులు నిర్వహించి ఇక్కడ భస్మాన్ని ప్రదర్శన చేస్తారు. చిన్నప్పుడు చూసిన బొంగుండలు కొరివి వీరభద్ర స్వామి టెంపుల్లో ఉండేది. మళ్ళీ ఇప్పుడు రామ్ టెక్లోని రామాలయంలో అమ్ముతున్నారు.